బైబిల్లో వ్రాయబడినటువంటి కొన్ని వాక్యాలు నిజంగా మనం మనసు పెట్టి ఆలోచించినప్పుడు చాలా ఆశ్చర్యాన్ని గురి చేస్తాయి మనల్ని. అలాంటి ఒక వాక్యం ఏంటంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడింది. నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను. ఈ వాక్యంలో షల్మాను అనే వ్యక్తి రాహాబునందు బోయజును కనెను. మనందరికీ తెలుసు, ప్రభువైన యేసుక్రీస్తు వారు దావీదు వరసలో వచ్చాడు. ఆయన్ను దావీదు కుమారుడు అని కూడా పిలుస్తారు కదా. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని దావీదు కుమారుడు అని పిలిచారు. సరే, విషయానికి వస్తే షల్మాను అనే వ్యక్తి రాహాబును వివాహం చేసుకున్నాడు అని ఉంది. ఇంతకీ రాహాబు ఎవరు అంటే మనందరికీ బాగా తెలిసిన విషయం, తను వేశ్య. యెహోషువ వేగుల వారిని పంపిస్తాడు యెరికోకి. ఆ వేగుల వారిని దాచిపెట్టి ఆ వేగుల వారితో రాహాబు అనే వేశ్య చెబుతున్నటువంటి మాటలు మనం వింటే ఎంత విశ్వాసం ఇశ్రాయేలీల దేవుని పట్ల రాహాబుకు ఉంది, తనకి ఎంత పరిపక్వత ఉంది. తను బ్రతుకుతూ ఉన్నది యెరికోలోనే అయినా తను చేస్తూ ఉన్నది వేశ్యావృత్తి, శరీరాన్ని అమ్ముకుని బ్రతుకుతున్నటువంటి వ్యక్తే అయినా సరే జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ ఆలోచించి విశ్లేషించి ఏం జరగబోతుంది భవిష్యత్తు అని ఊహించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎంత గొప్పవాడు అని ఎంత అద్భుతంగా అర్థం చేసుకుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఐగుప్తు మొదలుకొని అరణ్యం అంతటా ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ ఆ అద్భుతాలను ప్రత్యక్షంగా చూసినటువంటి ఇశ్రాయేలీలే సనిగారు గొనిగారు. ఎన్నో మార్లు దేవుని మీద తిరుగుబాటు చేసి వారి శవాలు అరణ్యంలో రాలే అనేటువంటి మాట లిఖించబడింది బైబిల్లో. దేవుణ్ణి పలుమార్లు శోధించారు, పలుమార్లు పలు సందర్భాల్లో శోధించారు. అలా దేవుడు వారికి ఇస్తానన్న వాగ్దాన దేశానికి రాకుండా అర్ధాంతరంగా ఆ అరణ్యంలో చనిపోతూ వచ్చారు. అలా దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి వారికి విరోధంగా దేవుని హస్తం అరణ్యంలో పనిచేసింది అనేటువంటి మాటలు వ్రాయబడ్డాయి. కానీ రాహాబు ప్రత్యక్షంగా యెహోవా చేసేటువంటి అద్భుతాలని, ఆ తెగుల్ని, ఆ మహత్కార్యాల్ని చూడకపోయినా తాను విన్నదాన్ని బట్టి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఎంత గొప్పవాడో విశ్లేషించింది, అర్థం చేసుకోగలిగింది. యెరికో ప్రాంత ప్రజలంతా ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా ఉన్నా సరే యెరికోలోనే ఉంటూ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడని, ఆయన ఖచ్చితంగా యెరికోను స్వాధీనపరుస్తాడు ఇశ్రాయేలీలకని, యెరికో ప్రజలు ఓడిపోతారని, పట్టుబడతారని ముందుగానే గ్రహించి యెరికోను జయించబోతున్నటువంటి ఇశ్రాయేలీల వేగులు వారిని దాచిపెట్టి వారితో తను చెప్తున్నటువంటి ఆ మాటలు, తను ఎంత పరిపక్వత కలిగింది, ఎంత దూరదృష్టి కలిగింది, విన్నదాన్ని బట్టి ఎంత విశ్వాసాన్ని పెంపొందించుకుంది, వేశ్య అయినా సరే ఎంత తెలివైంది, వేశ్య అయినా సరే ఎంత తెలివైంది అన్నది ఆవిడ మాటలో ఒకసారి మనం విందాం. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్ది మీదకెక్కి వారితో ఇట్లా నేను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. చూడండి తను పలుకుతున్నటువంటి మాటలు, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు. రాహాబు ఎప్పుడైనా యెహోవా చేసినటువంటి కార్యాలను ప్రత్యక్షంగా చూసిందా? తను అన్యురాలు, యెరికో ప్రాంత నివాసురాలు. ఇశ్రాయేలీల పితరుడైనటువంటి అబ్రహాం మొదలుకొని ఇశ్రాయేలుకి దేవుడు ఆయన చరిత్రను ఎలా నడిపించాడో ప్రతి విషయం తెలుసు ప్రతి ఇశ్రాయేలుడికి. కానీ వారికి లేని విశ్వాసం, చూసిన వారికి లేని విశ్వాసం ఆయన గురించి విన్నటువంటి రాహాబుకు వచ్చింది. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలన చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషునికైనను ధైర్యం ఏమాత్రం ఉండదు. నేను మీకు ఉపకారం చేసేదని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరినూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవాతోడని ప్రమాణము చేయుడనెను. ఎంత అద్భుతమైనటువంటి సంభాషణ కదా ఇది. మీ దేవుడైన యెహోవా ఎర్ర సముద్రాన్ని ఎలా ఆరిపోజేశాడో, ఎలా అమోరీయుల రాజు అయినటువంటి సీహోనుని ఓగుని ఎలా నిర్మూలన చేయించాడో మీ చేత. బలమైన రాజులు వాళ్ళు, బలమైన రాజ్యాలు అవి. ప్రతి సంగతి మేము విన్నాం. మేము విన్నప్పుడు మా యెరికో ప్రాంత ప్రజలకి గుండెలు చెదిరిపోయాయి, వణికిపోయాయి. మీ దేవుడు ఈ యెరికో ప్రాంతాన్ని మీకు ఇవ్వడం పెద్ద విశేషం కాదు, ఖచ్చితంగా ఇస్తాడు. ఎర్ర సముద్రాన్ని ఎండిపోజేసినోడు యెరికో ప్రాంతాన్ని మీకు ఇవ్వడా? ఇస్తాడు, మాకు తెలుసు. మీకెందుకు నేను ఉపకారం చేస్తున్నాను అంటే, పైన ఆకాశం అందు కానీ క్రింద భూమి అందు కానీ మీ దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడు. దీన్నే ధర్మశాస్త్రంలో దేవుడు చెప్తాడు, పైన ఆకాశం అందు కానీ క్రింద భూమి అందు కానీ భూమి క్రింద ఉండు నీళ్ళ ఎందు కానీ ఏ రూపాన్ని చేసుకోకూడదు, సాగిలపడకూడదు, నమస్కరింపకూడదు అని చెప్తాడు కదా. ధర్మశాస్త్రాన్ని తను వినలేదే, వినకపోయినా సరే మీ దేవుడు ఆకాశమందు దేవుడే, భూమి యందు దేవుడే, మీ దేవుడు తప్ప ఇంకో దేవుడు లేడు అని ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పినటువంటి మాటని ఆయన గూర్చి విన్నటువంటి రాహాబు వేగుల వారితో చెప్తుంది, మీ దేవుడే నిజమైన దేవుడు, మీకు యెరికో ప్రాంతాన్ని ఇస్తాడు. అయితే మీకు నేను ఎందుకు ఉపకారం చేస్తున్నాను అంటే, నన్నును నా తండ్రి ఇంటి వారిని, నా అన్నదమ్ములను, నా అక్క చెల్లెండ్రు, నా కుటుంబాన్ని మీరు రక్షిస్తామని నాకు ఒక ఆనవాలు కావాలి, ప్రమాణం చేయండి అని అడుగుతుంది. ఎంత దూరదృష్టి, ఎంత పరిపక్వత, ఎంత విశ్వాసం. వేశ్యావృత్తి అంటే నీచమైంది, అవమానకరమైంది, ఒళ్ళమ్ముకొని బ్రతికేటువంటి జీవితం అది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పాడు, ఓ శాస్త్రులారా, పరిసయ్యులారా, యూదామత పెద్దలారా, మీకంటే ముందుగా సుంకరులు, పాపులు, వేశ్యలు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. మీకంటే ముందుగా మేము యూదామతంలో పెద్దలమే, నిష్ఠాగరిష్ఠులమే, భక్తిపరులమే అని అనుకుంటున్నారు కదా. మీకంటే ముందుగా వేశ్యలు, సుంకరులు, పాపులు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. కొంతమంది వారి పరిస్థితులను బట్టి కొన్ని తప్పుడు మార్గాల్లో ఉంటారు, కానీ కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. కానీ నిజంగా వారికి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిచయం అయితే, నిజదేవుడు వారికి పరిచయం అయితే, వారికి సత్యం అర్థమైతే వాళ్ళలో వచ్చే మార్పును చూసి ఆశ్చర్యపోక తప్పదు. ఉదాహరణకి రాహాబు, తను యెరికోలో ఉంది, తప్పుడు ప్రదేశం అది. తను వేశ్యా వృత్తి చేస్తుంది, తప్పుడు వృత్తి అది. కానీ తనకి సత్యం బోధపడినప్పుడు ఎంత అద్భుతంగా తను మారింది అంటే ఆశ్చర్యం అనిపించట్లేదా? ఈ రాహాబు గురించి హెబ్రీ పత్రికలో విశ్వాస వీరుల జాబితాలో భక్తుడు తన పేరుని, తను చేసిన కార్యాన్ని లిఖించాడు. అంటే రాహాబు సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఎంతగా మార్పు చెందింది అన్నది మనం అర్థం చేసుకోవాలి. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగులు వారిని చేర్చుకుంది కాబట్టి అవిధేయులతో పాటు నశించకపోయెను. షల్మాను రాహాబునందు బోయజును కనెను అని వ్రాయబడింది కదా మత్తయి సువార్తలో. షల్మాను రాహాబును ఎలాంటి పరిస్థితుల్లో వివాహం చేసుకున్నాడు అన్నది మనకు తెలియదు. కానీ ఇక్కడ షల్మాను ధైర్యాన్ని మనం మెచ్చుకోవాలి, షల్మాను మనస్తత్వాన్ని మెచ్చుకోవాలి. తను వేశ్యని ఎలా వివాహం చేసుకున్నాడు, దేన్ని చూసి వివాహం చేసుకున్నాడు అన్నది నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది.
మనం లోకపరంగా ఆలోచిస్తే ఎవరైనా చెడిపోయిన వాళ్ళు ఉన్నారనుకో, వారిని వివాహం చేసుకుంటే పెళ్ళైన తర్వాత మారుతావా అంటే ఆ మారుతానంటారు. పెళ్ళైన తర్వాత కొద్ది కాలానికి మరలా పాత జీవితానికి వెళ్తారు. అలాంటప్పుడు ఆ పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి స్త్రీనైతే పురుషుడు, పురుషుడినైతే స్త్రీ, ఎవరైతే నమ్మి చేసుకుంటారో అలాంటి వాళ్ళు ఉరి పెట్టుకొని చావడం తప్ప వేరే దారి ఉండదు కదా. నాకు తెలిసినటువంటి ఎంతోమంది అలా జీవిత భాగస్వామి ముందు చెడిపోయినప్పుడు జాలిపడి దయదలిచి నేను చేసుకుంటా నిన్నని ముందుకొచ్చి తనని పెళ్లి చేసుకుని, పెళ్లి చేసుకున్న కొన్ని రోజులకి మరలా వాళ్ళు విశ్వాసఘాతుకమైనటువంటి పని చేసినప్పుడు ఎవరికి చెప్పుకోలేక, భరించలేక తమ్మును తాము కడతేర్చుకున్నటువంటి సంఘటనలు ఎన్నో. షల్మాను రాహాబుని వివాహం చేసుకున్నాడు, తను వేశ్య. నేనేమనుకుంటున్నాను అంటే, రాహాబు యెరికోలో ఉన్నప్పటికీ, రాహాబు వేశ్య అయినప్పటికీ, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా కార్యాలను ప్రత్యక్షంగా చూసి అరణ్యంలో రాలిపోయినటువంటి వీరికంటే యెహోవా చేసిన కార్యాలను చూడకపోయినా విని ఇశ్రాయేలీలకు ఉపకారం చేసినటువంటి ఈ రాహాబు కంటే నిజమైన ఇశ్రాయేలీరాలు ఇంకెవరు ఉంటారు అని అనుకున్నాడేమో బహుశా మనకు తెలియదు, కానీ తనని వివాహం చేసుకున్నాడు. అయితే షల్మాను రాహాబునందు బోయజును కనెను అని ఉంది, కానీ షల్మాను రాహాబును పెళ్లి చేసుకున్న తర్వాత రాహాబు మరెప్పుడు కూడా తాను ముందు బ్రతికినటువంటి బ్రతుకుని మరలా కనబరచలే, తన వేశ్య లక్షణాన్ని మరలా ఎప్పుడు కనబరచలే. కనబరిచి ఉంటే ఇక్కడ తన పేరు ఉండేది కాదు, తన పేరు విశ్వాస వీరుల జాబితాలో ఉండేది కాదేమో కదా. లేకపోతే షల్మాను రాహాబును వివాహం చేసుకున్నా సరే రాహాబు మరలా తన విటకాండ్రను వెతికింది, తాను వేశ్యలాగే ప్రవర్తించింది అనేటువంటి మాట మనకు వ్రాయబడి ఉండేది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు షల్మాను రాహాబును వివాహం చేస్తున్నాడు, వారిద్దరి దాంపత్య జీవితంలో బోయజు పుట్టాడు అనేటువంటి మాట వ్రాశాడు. అంటే ముందు వేశ్యగా ఉన్నటువంటి రాహాబు షల్మాను వివాహం ఆడిన తర్వాత తనలో ఎంత మార్పు వచ్చిందంటే వేశ్య సంసారి అయింది, వేశ్య సంసారి అయింది. బహుశా ఆ రోజుల్లో ఈరోజు ఉన్నట్టుగా స్త్రీ ఉద్యోగం చేసేటువంటి అవకాశం లేదు కాబట్టి, స్త్రీ తన జీవనోపాధిని సంపాదించుకోలేదు కాబట్టి, అలాంటి పరిస్థితుల్లో తను వేశ్యావృత్తిని ఎంచుకుందేమో, అలా వేశ్యగా తను మిగిలిపోయిందేమో మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే షల్మానును వివాహం ఆడిందో ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పినటువంటి మాటల ప్రకారంగా తను బ్రతకడం ప్రారంభించింది. కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు తన మీద ఎలాంటి నేరారోపణ చేయటం లేదు తన లేఖనాల్లో. వేశ్య సంసారి అయింది. రాహాబ్ అనే వేశ్య బోయజు అనేటువంటి దావీదు ముత్తాతకి జన్మనిచ్చినటువంటి అలాంటి సంసారి అయింది. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పాటించింది. నిజమైన ఇశ్రాయేలీయురాలుగా తాను మారింది. వేశ్య సంసారి అయింది. దేన్ని బట్టి? సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఐగుప్తు మొదలుకొని ఎర్ర సముద్రం మొదలుకొని అరణ్యం వరకు తాను చూపినటువంటి అనేకమైన మహత్కార్యాలను గురించి వినడం ద్వారా విశ్వాసాన్ని పెంపొందించుకొని ఎర్ర సముద్రాన్ని ఎండిపోయేటట్టుగా చేసినటువంటి ఆ యెహోవాకి యెరికో గోడలు కోల్చడం, యెరికోని ఇశ్రాయేలీలకు స్వాధీనపరచడం చిన్న విషయం కదా అని విశ్లేషించి ఆలోచించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడని గుర్తించి తను ఇశ్రాయేలీలకి ఉపకారం చేసి ఇశ్రాయేలుడైనటువంటి యూదుడైనటువంటి షల్మానును వివాహమాడి యేసు ప్రభు వంశావళిలో చేర్చబడింది. వేశ్య సంసారి అయింది. అంతకు మించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వంశ వరుసలో తన పేరు లిఖించేలా పరిశుద్ధాత్మ దేవుడు చేసుకుంది. ఇంతటి మార్పు ఎలా వచ్చిందంటే సైన్యములకు అధిపతి యెహోవా చేసినటువంటి మహత్కార్యాలను గురించి ఆలోచించడం ద్వారా, సైన్యములకు అధిపతి యెహోవా బల ప్రభావాలను గూర్చి భయపడడం ద్వారా తనలో ఈ మార్పు వచ్చింది. వేశ్య సంసారి అయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వరుసలో చేర్చబడింది. ఈ సంఘటన మీతో చెప్పడం ద్వారా నేను అడగదలుచుకున్న ప్రశ్న ఏంటంటే, సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆశ్చర్యకార్యాలని, మహత్కార్యాలని, ఆయన గంభీరమైన బాహుబలాన్ని గురించి విన్నటువంటి రాహాబ్ అనే వేశ్య సంసారిగా మారితే, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను సిలువలో బలి గావించుకున్నప్పుడు ఆయన బలిని గూర్చి, ఆయన సిలువ త్యాగాన్ని గూర్చి, ఆయన గార్చిన రక్తాన్ని గూర్చి మనం వింటూ ఉన్నప్పుడు మనలో ఎందుకు విశ్వాసం పుట్టలేదు? సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఎర్ర సముద్రాన్ని ఎండిపోయేటట్టు చేశాడు. అది గొప్ప విషయమా? లేకపోతే దేవాది దేవుడు సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవునితో సమానంగా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోకుండా దాసుని స్వరూపం ధరించుకొని తాను ఈ లోకానికి నరావతారిగా వచ్చి గెత్సెమనే తోటలో ఏడుస్తూ ఉంటే కన్నీళ్ళతో పాటు రక్తం కూడా కారిందే, ఒళ్ళంతా రక్తం కారిందే, గొప్ప చెమట బిందువుల వల్లే రక్త బిందువులు కారాయే. ఇది గొప్ప విషయమా? ఎర్ర సముద్రాన్ని ఎండిపోయేటట్టు చేయడం గొప్ప విషయమే. దానికంటే గొప్ప విషయం ఏంటో తెలుసా? నిజంగా మనకు అర్థమైతే దేవాది దేవుడు గెత్సెమనే తోటలో మనందరి పాపాల నిమిత్తం దేవుని ఉగ్రతను భరిస్తూ చెమట రక్త బిందువుల వలె నేలను కారింది. అంతగా ఏడ్చాడు ఆయన, అంతగా రోధించాడు ఆయన. ఇంకా రోమిలో కొరడా దెబ్బ ఒకటి కూడా తన శరీరం మీద పడకముందే తన శరీరంలోంచి రక్త బిందువులు కారేంతగా మరణ వేదన నొందాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో. ఏది గొప్ప విషయం?
కానీ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగం గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు మనకు విశ్వాసం రాలే. మనం పాత రోత జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. కానీ సైన్యములకు అధిపతి అయిన యెహోవా మహత్కార్యాల గురించి విన్నప్పుడు తనకి విశ్వాసం వచ్చింది. మీ దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడు, ఆయన ఆకాశమందు భూమి అందు ఆయనే దేవుడు. మేము విన్నాం ఆయన కార్యాల గురించి, విని వణికిపోయాం, మా గుండెలు వణికిపోయాయి, మీ వలన భయం మాకు పుడుతుంది, పుట్టించాడు దేవుడు అని తన విశ్వాసాన్ని వేగుల వారితో చెప్పడం ద్వారా తన విశ్వాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనాల్లో లిఖిస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి ఎన్ని మాటలు మనం వింటున్నాం, ఆయన ప్రాణత్యాగం గురించి ఎంత వింటున్నాం, కానీ మనకు విశ్వాసం రావట్లేదే. వేశ్య సంసారి అయింది. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగాన్ని గురించి వింటున్నటువంటి మనకి విశ్వాసం రాలేదంటే మనల్ని ఏమనాలి? యాకోబు ఒక మాట అంటాడు, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అని అంటాడు. వ్యభిచారులారా, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అని అంటాడు. రాహాబు అనే వేశ్య సంసారి అయింది. యెహోవా మహత్కార్యాల గురించి వినడం ద్వారా విశ్వాసం వచ్చి సంసారిగా మారింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువను గురించి మనం పదే పదే వింటున్నాం. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. పాత నిబంధనలో యెహోవా ప్రాణాలు తీశాడు తప్పు చేసినప్పుడు. కానీ క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పాపాల కోసం తాను సిలువలో బలి అయిపోయాడు. ఏది భయంకరం? చాలామంది ఏమనుకుంటారు అంటే పాత నిబంధనలో యెహోవా చాలా భయంకరుడు అని అనుకుంటాం. అంతకంటే భయంకరత్వం ఏంటంటే తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు, తనకు తానుగా ప్రాణత్యాగం చేశాడు, రక్తం కార్చాడు. ఇది పాత నిబంధన కంటే భయంకరమైనటువంటి కార్యం అంటే మనకు అర్థం కాలే. తనను తాను సిలువకు అప్పగించుకున్నాడు మన పాపాలను క్షమించడానికి. ఇంకా మనం మారకపోతే, మనలో మార్పు రాకపోతే, ఇంకా వేశ్యల్లాగా వ్యభిచారంలాగా మనం ప్రవర్తిస్తే మన కోసం ప్రాణం పెట్టినాడు ఒప్పుకుంటాడంటారా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అని యాకోబు అంటాడు. క్రైస్తవులారా అంటోలే, వ్యభిచారులారా అంటున్నాడు. ఎందుకని? దేవుడు తెలియక ముందు మీరు ఎలా ప్రవర్తించారో దేవుడు తెలుసు, దేవుని నమ్ముకున్నాం అని చెప్పుకుంటూ కూడా మరలా లోకంతో పోటీపడి లోకం కంటే హీనంగా బ్రతుకుతున్నారే, మీరు వ్యభిచారులు కారా? రాహాబు అనే వేశ్య సత్యం తెలియకముందు, దేవుడు తెలియకముందు వేశ్యావృత్తి చేసింది. కానీ షల్మానును వివాహం ఆడిన తర్వాత, ఇస్రాయేలీల్లో చేరిన తర్వాత మరెప్పుడు తన వేశ్య లక్షణాన్ని కనబరచలే, సంసారిగా మారింది. ప్రభువైన యేసుక్రీస్తు వారి వంశావళిలో చేర్చబడింది. వేశ్య సంసారి అయింది. కానీ మనం మాత్రం బయటికి హుందాగా కనపడుతున్నాం. లోకంతో మనం సంబంధాలు పెట్టుకొని లోకస్తుల కంటే హీనంగా బ్రతకడం ద్వారా వేశ్యలమే, వ్యభిచారులమే అని నిరూపించుకుంటున్నాం. నా మాట కాదు ఇది, యాకోబు మాట.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా? రాహాబు అనే వేశ్య యెరికోలో ఉంది కాబట్టి, తనకు వేరే దారి లేదు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వ్యభిచారం చేసిందేమో. షల్మాను ఎప్పుడైతే వివాహం చేసుకుందో, ఇశ్రాయేల్లో చేర్చబడిందో, తర్వాత తను వేశ్యావృత్తి చేసినట్టుగా, తను వ్యభిచారానికి వెళ్ళినట్టుగా మనకెక్కడ కనిపించదు. పరిశుద్ధాత్మ దేవుడు తనని విశ్వాస వీరుల జాబితాలో లిఖించాడు. తెలియకముందు ఎన్నో తప్పులు చేస్తుంటాం, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టాడు అని తెలిసిన తర్వాత, విన్న తర్వాత, ఆయన ప్రాణత్యాగాన్ని రుచించిన తర్వాత మరలా లోకంతో ఎందుకని మన సంబంధాలు ఏర్పాటు చేసుకుని వ్యభిచారులుగా ప్రవర్తిస్తున్నాం? బైబిల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారికి సంఘానికి వ్రాయబడినటువంటి సంబంధం ఏంటంటే భార్యాభర్తల సంబంధం అని. ప్రభువైన యేసుక్రీస్తు వారు వరుడైతే సంఘం వధువు. నేను ప్రభువైన యేసుక్రీస్తు వారు నా కోసం ప్రాణం పెట్టాడని ఆయన రక్తంలో కడగబడినప్పుడు, సంఘంలో చేర్చబడినప్పుడు నేను ఆయన భార్యనవుతాను, ఆయన వరుడవుతాడు, భర్త అవుతాడు. అలాంటప్పుడు భర్త చెప్పినట్టు కదా భార్య నడుచుకోవాలి, భర్తను సంతోషపెట్టేటట్టు కదా భార్య నడుచుకోవాలి, భర్త కనుసన్నల్లో కదా భార్య మెలగాలి, భర్త సంతోషం కోసం కదా భార్య జీవించాలి. మరి అలాంటప్పుడు మనం మరలా లోకంతో సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నామంటే లోక సంబంధమైన అలవాట్లు, లోక సంబంధమైన పద్ధతులు, లోక సంబంధమైనటువంటి విచ్చలవిడితనంలో మనం బ్రతుకుతున్నామంటే మనం వేశ్యావృత్తి చేస్తున్నామని అర్థం కాదా? వ్యభిచారులుగా ప్రవర్తిస్తున్నాం అర్థం కాదా? ప్రభువైన యేసుక్రీస్తు వారు మన భర్త అయితే, మనం ఆయన భార్య అయితే, ఆయన చెప్పినట్టు కాకుండా ఆయన చెప్పని విషయాలు మనం చేస్తున్నామంటే, ఆయనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నామంటే మనం వేశ్యలం కాదా? వ్యభిచారులం కాదా? పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకున్న వలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఇక్కడ అపొస్తలుడైన పౌలు ఏమంటున్నాడు అంటే, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకొనెను. షల్మాను రాహాబు కోసం ప్రాణం పెట్టలే. షల్మాను రాహాబును వివాహం చేసుకున్నాడు. కానీ షల్మాను రాహాబు కోసం ప్రాణం పెట్టలే. మనం కూడా గతంలో వేశ్యలుగా, వ్యభిచారులుగా అన్ని విషయాలు చెడిపోయి బ్రతికామేమో. నేనైతే అలానే బ్రతికాను. అయితే నా కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ప్రాణం పెట్టాడు. షల్మాను చేయనటువంటి త్యాగం ఎన్ని కోట్ల మంది షల్మానులు అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారికి సమానం అవుతారు. అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి ఆ సంఘము కలంకం లేకుండా ముడత లేకుండా ఉండడానికి, పరిశుద్ధంగా మారడానికి, సంఘం కోసం తన్ను తాను అప్పగించుకొనెను అని వ్రాయబడింది. నా కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు ప్రాణం పెట్టాడు అంటే, నాలో ఎలాంటి కలంకం, ముడత, మచ్చ, ఎలాంటి పాపము తాలూకు ఆనవాలు లేకుండా పరిశుద్ధమైన వ్యక్తిగా నేను బ్రతకడానికి నా కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టాడు. ఈ పరిశుద్ధత నాలో లేకపోతే, ఈ నిష్కలంకమైనటువంటి జీవితం నాలో లేకపోతే, ముడతలు, మచ్చలు, కలంకాలు నాలో ఉంటే నేను వ్యభిచారినే కదా, వేశ్యనే కదా. భర్త ఎలా ఉండాలని భార్యను కోరుకుంటాడో అలానే భార్య ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన భర్త అయితే, మనం ఆయన భార్యమైతే, యేసు ప్రభు మనల్ని ఎలా ఉండాలని, ఎలా ఉండడానికి ఆయన ప్రాణం పెట్టాడో అలాంటి లక్షణాలు మనలో లేకపోతే మన వ్యభిచారులమే కదా, వేశ్యలమే కదా. రాహాబు అనే వేశ్య సంసారి అయింది. సైన్యములకు అధిపతైన యెహోవా మహత్కార్యాల గురించి విని ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మా కోసం ప్రాణం పెట్టాడని చెబుతున్నాం. మరలా లోక సంబంధమైన పద్ధతులు, అలవాట్లు, మనలో ముడత, మచ్చ, కలంకం, ఈ పాపపు చేష్టలు, ఈ పాపపు అలవాట్లు, ఈ పాపపు పద్ధతులు ఏంటి మనలో? వ్యభిచారులం కాదా? వేశ్యలుగా ప్రవర్తించటం లేదా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరెరుగరా? క్రైస్తవులు యాకోబు అంటున్నాడు, వ్యభిచారులారా అని. ఏ పాపమైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువెక్కించిందో ఆ పాపంతో మరలా సంబంధం పెట్టుకున్నామంటే వ్యభిచారులం కాదా? వేశ్య అయిన రాహాబు సంసారి అయితే ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటూ వేశ్యల్లాగా, వ్యభిచారులుగా ప్రవర్తిస్తున్నాం. ఉంటే లోకంలో అయినా ఉండండి, లేకపోతే క్రీస్తులో అయినా ఉండండి. అంతేగాని క్రీస్తులో ఉన్నట్టుగానే లోకంలో ప్రవర్తిస్తే మనం వ్యభిచారులు అవుతాం, వేశ్యలం అవుతాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక వేశ్య వచ్చింది, పాపాత్మురాలైన స్త్రీ వచ్చింది. ఆయన పాదాలు పట్టుకుని ఏడవడం ప్రారంభించింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆవిడ పాపాలన్నింటినీ క్షమించి నీతిమంతురాలుగా చేశాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి నీతిమంతులుగా కనబరుచుకుంటూ లోకంలో చేయరాని పాపాలు చేస్తున్నాం కదా, మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్షమించడు. యేసు ప్రభు నిజంగా వ్యభిచారణ అయినా క్షమిస్తాడు, కానీ నీతిమంతులు వేషం వేసుకొని లోకంతో సంబంధాలు పెట్టుకొని యేసు ప్రభువును వెక్కిరించేటట్టుగా ప్రవర్తిస్తున్నాం కదా, ఈ వేషధారితనాన్ని, ఈ వేశ్యాతనాన్ని పొరపాటును కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్షమించడు.